నమస్కారం CM సార్, నా పేరు పావని, మా నాన్న పేరు పాండురంగన్న. మాది ఇండ్ల అప్లికేషన్స్ అప్పుడు మా నాన్న వెళ్ళి అప్లికేషన్ ఇచ్చారు ఇల్లుకి. అసలు మాకు ఇల్లు లేదు, మాది ఉత్తదే పూరి గుడిస, పట్టా కప్పుకొని ఉంటాం. ఒకవేళ వర్షం వచ్చినా గట మా ఇల్లు మొత్తం కురుస్తుంది. కురిస్తే అప్పుడు మేము ఎక్కడ ఉండాలో మాకు అర్థం కాదు. అందువల్ల మా నాన్న పోయి ఇల్లు అప్లికేషన్ ఇచ్చారు. దాని వలన ఫస్ట్ లిస్ట్లోనే మా డాడీ పేరు వచ్చింది. వచ్చినాక వీళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ వచ్చి 3 టైమ్స్ ఎంక్వైరీ చేసుకొని పోయారు. అందరు సర్వేలకు వచ్చిర్రు, ఎంక్వైరీ చేసుకొని పోయారు. లాస్ట్ ఫైనల్ కి ఎంక్వైరీ మొత్తం అయిపోయినాక లాస్ట్ ఫైనల్ కి ఏం చేశారంటే వీళ్ళు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల మా ఇల్లు అనేది తీసేశారు. ఈ రోజు మా డాడీ ఏం చేసిండంటే తీసేసినందుకు ఇక్కడికి వచ్చి గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఇక్కడ పూరి గుడి చేశారు. ఇక్కడనే ఉంటాం. ఒకవేళ మాకు వర్షం వచ్చినా ఇప్పుడు మాకు పై చదువులకు వెళ్ళాలంటే మేము వెళ్ళలేకపోతున్నాం. మాకు ఒక ఇల్లు ఉంటే మంచిగా ఉంటదేమో అనుకొని మేము ఇల్లు అప్లికేషన్స్ పెట్టుకున్నాం. మేము పై చదువులకు వెళ్ళాలి, నాది ఇప్పుడు ఇంటర్ కంప్లీట్ అయింది. ఇప్పుడు నేను పై చదువులకు వెళ్ళాలంటే నాకు మనీ పెట్టాలి మా డాడీ. ఇప్పుడు ఇల్లు ఉంటే ఆ పరంగా మా డాడీ నాకు ఇల్లు పెడతాడు, అంటే మనీ పెడతాడు కదా అని చెప్పేసి ఇల్లు అప్లికేషన్ పెట్టుకుండు. ఇక దాని వలన ఇక్కడ తీసేశారు మొత్తం ఇల్లు మాది. లాస్ట్ ఫైనల్ లిస్ట్ కి తీసేశారు ఇల్లు. తీసేసినాక వచ్చి మా డాడీ ఇక్కడ గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గర వచ్చి ఇట్లా పూరి గుడిసేసారు. పూరి గుడిసేస్తే.